Channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ. అసలు ఇడ్లీ ఏ విధంగా చేయాలో చూద్దాం. చాలామంది చేసే ఉంటారు, నేను ఎలా చేస్తానో చూద్దామండి. ఇడ్లీలు సాఫ్ట్గా, మెత్తగా, స్మూత్గా ఎలా రావాలో చూద్దామండి. దానికి కావాల్సినవి ఈ ఒక్క కప్పుతో కప్పుడు తీసుకున్నానండి. కొంచెం వెళ్తగా మినపగుండ్లు తీసుకుని నానబెట్టుకున్నానండి. 3 గంటలు నానబెట్టాను. ఇవి నానిన తర్వాత మిక్సీ పట్టి ఇడ్లీ పిండి ఎలా కలపాలో చూద్దామండి. ఈ పప్పును మొత్తం కడిగి పెట్టేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని, పప్పు మిక్సీ జార్లో వేసుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. మూత పెట్టి మిక్సీ పడదాం. చూడండి ఇడ్లీ పిండి చూడండి ఎంత స్మూత్గా మనం గ్రైండర్లో ఎలా పట్టుకుంటాం అట్లనే మెత్తగా వచ్చిందండి. మిక్సీలో కూడా ఇంత మెత్తగా ఇడ్లీ పిండి రుబ్బుకోవాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుని పప్పు కొలిసామో ఆ దాంతోనే ఇడ్లీ రవ్వ 2 గ్లాసులు వేసుకుంటున్నానండి. 1, 2 వేసుకున్నాను. దీనిలో నీళ్ళు వేసుకుని ఇది బాగా ఇట్లా కడుక్కోవాలండి. ఇడ్లీ రవ్వ కడుక్కొని నీళ్ళు వంపుకుందాం. ఇలాగా 2 టైమ్స్ బాగా కడుక్కొని దీన్ని మనం నీళ్ళు లేకుండా చేసుకుని పిండుకుని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. నీళ్ళు పిండుకున్నాం కదా మొత్తం ఇడ్లీ రవ్వ అంతా. దీన్ని ఇప్పుడు మనం ఒక పెద్ద బౌల్లో వేసుకుందామండి గిన్నెలో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మినపప్పును పిండిని మొత్తం మనం దీనిలో వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం పిండి ఉంటుంది కదండి, దానిలో కొంచెం నీళ్ళు వేసి దీనిలో వేసేసుకుందాం. వేసేసుకుని మొత్తం చేత్తోనే బాగా కలుపుకోవాలండి. పిండి మొత్తం బాగా ఇడ్లీ రవ్వ మినప్పిండి బాగా కలిసేటట్టు నేను చెప్పిన ఈ పక్కా కొలతలతో ఇడ్లీ చేయండి. అసలు మళ్ళీ ఇడ్లీ చేసి చూపిస్తానండి.
ఎట్లా వస్తాయంటే ఇడ్లీలు అట్లా వస్తాయి. ఈ కొలతలతో సమానమైన కొలత మనం ఇడ్లీ చేస్తే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేకాకుండా చిన్న పిల్లలకు కూడా చిన్న చిన్న ఇడ్లీలు వేసి చూపిస్తానండి. అసలు ఎంత బాగుంటాయి, ఇష్టంగా తింటారు. ఇడ్లీ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా తింటారండి. ఈ విధంగా మొత్తం పిండి అంతా కలుపుకొని మూత పెట్టి మొత్తం కలుపుకున్నాం కదా, ఒక మూత పెట్టి ఒక నైట్ అంతా ఉంచి నాననించి తెల్లారి ఇడ్లీ వేస్తానండి. ఎలా వస్తుందో పిండి, ఎలా ఉబ్బుతుందో, ఇడ్లీ ఎలా వస్తుందో వేసి చూపిస్తానండి. నానండి తెల్లారి ఇడ్లీ పిండి ఎట్లుందో చూద్దామండి. చూసారా, పైకి చక్కగా పొంగింది ఇడ్లీ పిండి. దీనిలో మనం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు వేసాను. చూసారా ఎట్లా పొంగిందో. ఇడ్లీ పిండి ఈ విధంగా పొంగాలండి. అప్పుడే ఇడ్లీలు అనేవి చక్కగా మెత్తగా వస్తాయి. అంత బాగా కలుపుకుందాం. ఇలా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి పక్కకు పెట్టుకుందామండి. చట్నీ ఎలా రెడీ చేయాలో చూద్దామండి. కప్పు పల్లీలు వేసుకున్నామండి. వేసి బాగా వేసి కప్పు పల్లీలు వేసాను. పల్లీలు బాగా వేసుకున్నాను. పల్లీలు ఇలాగా మంచిగా వేసుకోవాలి. చక్కగా వేసుకొని పల్లీలు వేసేద్దాం ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసానండి. ఒక 6 పచ్చిమిర్చి దీనిలో వేసాను. కొంచెం జీలకర్ర వేసాను, మినపగుండ్లు వేసాను. ఇవన్నీ బాగా వేగే వరకు ఇలా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిపోని ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత మిక్సీ పడదామండి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలన్నీ కడిగి పెట్టుకున్నామండి. దీనికి ఇలా బ్రష్తో ఆయిల్ తీసుకుని ఇలాగ అన్నిటికీ రుద్దుకుందామండి. ఇలా ఆయిల్ తీసుకుని అన్నిటికీ రుద్దుకుందాం. అన్ని ప్లేట్లకి రుద్దుకున్నాం కదండి. మళ్ళీ ఒకసారి ఇట్లా మంచిగా కలుపుకుని పిండి చక్కగా ఇట్లా ఉబ్బాలండి. పైకి పైకి పొంగితేనే మంచిగా ఇడ్లీ అనేది మంచిగా వస్తాయి, మెత్తగా సాఫ్ట్గా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేసేసి ప్లేట్ పెట్టేసుకుని వరుసగా వేసేసుకుందాం. అచ్చు రెస్టారెంట్లో మనం ఎట్లయితే తింటామో ఇడ్లీ మెత్తగా అట్లా వస్తాయండి. అంతే, అన్ని ప్లేట్లు ఇలా వేసేసుకుంటాం. 4 ప్లేట్లు పెట్టాను. ఇంకా వెరైటీ ఇడ్లీని మీకు చూపెడతానండి. చిన్న ప్లేట్లో కూడా ఇడ్లీ వేసి ఇది ప్రస్తుతానికి మనం ఇడ్లీ పాత్రలో పెట్టేద్దాం. సో ఇడ్లీ పాత్రలో పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇడ్లీలు వస్తాయండి. చిన్నపిల్లలు ఇడ్లీలు తినకపోతే మారం చేస్తే ఇలాంటి చిన్న వాటిలో ఇడ్లీలు వేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారండి. దీనికి కూడా మొత్తం ఆయిల్ రాసేసాను. ఇడ్లీలు ఎలాగైనా చూద్దామండి. చిన్న చిన్న ఇడ్లీలు. అంతే. ఇలా చిన్న ప్లేట్లు వేసి పెట్టండి, చిన్నపిల్లలు చాలా బాగుంటాయి. ఇది కూడా ఇప్పుడు ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసానండి. మూత పెట్టేద్దాం. అంతే, 10 నుంచి 15 నిమిషాలు సిమ్లో పెట్టి స్టవ్ మీద ఉడకనిద్దాం. తర్వాత చూపిస్తాను. ఈ లోపల పచ్చడి రెడీ. పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నామండి. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొంచెం అంత చింతపండు, టేస్ట్ సరిపడా ఉప్పు, వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి దీన్ని వేసేసుకున్నాను. వేసేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ వేద్దామండి. ముందు నీళ్ళు వేయకుండానే ఇది మిక్సీ పట్టాలి. ఇప్పుడు నీళ్ళు వేసినాక మనం స్టవ్ పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసానండి. అదే కళాయి జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకున్నాను. 2 కరివేపాకులు వేసాను. ఇక్కడ పసుపు వేసుకున్నానండి.
అంతే, స్టవ్ ఆఫ్ చేద్దాం. పోపు అయిపోయింది చట్నీకి. మొత్తం ఇలా కలిపేసుకుని బౌల్లో తీసేసుకోవడమేనండి. ఇడ్లీలోకి ఇప్పుడు చేసాను రెడీ. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, వడలోకైనా, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి పచ్చడి. మూత పెట్టుకుందాం. ఇడ్లీలు వేసినాక సర్వ్ చేసుకుందాం. ఇడ్లీ అయిపోయిందండి. చూసారా అసలు ఎంత బాగా ఇడ్లీ కూడా చక్కగా పొంగినాయి పైకి. ఇడ్లీ అలా చేసి పెడితే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారండి. ఇవి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి ఎంత బాగా వచ్చినాయో, మెత్తగా సాఫ్ట్గా. చూడండి, చిన్న చిన్న ఇడ్లీలు కూడా ఇట్లా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటాయండి.
నీ బాధ నేను అర్థం చేసుకోగలను, చేసుకున్నాను కూడా.
చూడండి,
అందుకే మీ నాన్న విషయమై అనుపమ మేడం గారిని చాలాసార్లు అడిగాను.
చూసారా, చాలా బాగుంటాయండి ఇడ్లీ ఇలా చేసుకుంటే.
నాతో పాటు మావయ్య కూడా గట్టిగా నిలదీశారు.
నచ్చినట్లయితే నేను చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా చూశారు కదా.
కింద బెల్ ఉంటుంది మనవాడు. ఓకే, బాయ్, thank you అండి.